ఈరోజు మంటాడలో వెంచేస్తున్నటువంటి వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని దర్శించుకోవడానికి కారణం ఏం లేదు, ఆ భగవంతుడు మనందరినీ చల్లగా చూడాలి, మా ఈ లోకంలో అందరినీ కూడా బాగా చూడాలని చెప్పి ఈరోజు ఆ దేవుణ్ణి కోరుకున్నాం. కానీ ఇటీవల జరుగుతున్నటువంటి పరిణామాలు ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఈ రాష్ట్రంలో ఎన్నికలు వస్తాయి. ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజలు ఎవరు బాగా పరిపాలిస్తారనుకుంటే వాళ్ళని ఎన్నుకుంటారు. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకున్నారు. తర్వాత ఎన్నికల ముందు అన్నీ కూడా అబద్ధాలు చెప్పి ఆ పథకాలు ఇచ్చేస్తాం, ఈ పథకాలు ఇచ్చేస్తాం, సూపర్ సిక్స్ ఇస్తాం, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని ప్రతి ఇంటికి వెళ్ళి ప్రచారం చేసి పెద్దలుంటే నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అని రకరకాలుగా ప్రలోభ పెట్టి నాటకాలు వేసి ప్రజల్ని లోపరుచుకుని మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు. సరే, అధికారంలోకి వచ్చారు, మీ వాగ్దానాలన్నీ కూడా నెరవేరితే మేము కూడా సంతోషపడతాం. ప్రజల్ని ఎక్కడా కూడా భేదాలు లేకుండా పరిపాలన చేస్తే మేము కూడా సంతోషపడతాం. ప్రజలకు మంచి పరిపాలన ఇస్తే మేము కూడా సంతోషపడతాం. కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఏదో రాజుల పరిపాలనలాగా ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా వాళ్ళ సిపాయిల్లాగా జూ హుజూర్ అనేటట్టు వాళ్ళని చేస్తూ ఎక్కడికక్కడే నిబంధనలు పెడుతూ ఏదో ఒక రా ఏదో రాజుల కాలంలో పరిపాలనలాగా ఈ ఈరోజు అందరినీ కూడా ఈ సమాజంలో విభజించి పరిపాలిస్తూ ఉన్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎన్నికల ముందు మా పామర్ కూడా వచ్చారు, మా పామర్ సెంటర్లో అటు తిరిగారు, ఇటు తిరిగారు, ఇళ్ల స్థలాలు ఇస్తానన్నారు, రోడ్లు వేస్తానన్నారు, కైలా అనిల్ కుమార్ అవినీతి పరుడు అన్నావు, అన్ని అన్నారు, ఈ అన్నారు. కానీ ఈరోజు ఒక రోడ్డు వేయటం కూడా నువ్వు ప్రయత్నం చేయట్లేదు, ఒక పథకం ఇస్తా కూడా నువ్వు ప్రయత్నం చేయట్లేదు.
కానీ ఈరోజు ప్రజలు అయిపోయారు. ప్రజల్ని మోసం చేశాం, ప్రజలు అయిపోయారు. ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలని కప్పిపుచ్చాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి దేవుడు కూడా లెక్కలేదు. ఏ అత్యంత ప్రాముఖ్యమైనటువంటి ఆ పుణ్యక్షేత్రం ప్రపంచవ్యాప్తంగా తిరుపతి అంటే అన్ని మతాలకు అతీతంగా ఆ దేవాది దేవుడిని వెళ్ళి అక్కడ దర్శించుకుంటారు. మతాలకు అతీతంగా ఈ ప్రపంచంలో ఏ దేశాధినేత వచ్చినా, ఏ ఏ ఎంత పెద్ద ఈ ప్రపంచంలో ఏ నేత వచ్చినా కానీ ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని వెళ్ళడం అనేది ఒక ఆనవాయితీ, కొన్ని సంవత్సరాలుగా వస్తున్నటువంటి ఆయన ఆనవాయితీ. కానీ ఆ దేవుణ్ణి కూడా వదలలేదు. అంటే నువ్విచ్చిన వాగ్దానాలను కప్పిపుచ్చడం కోసం ఆ దేవుడి దగ్గర ఏదో కలుషితం జరుగుతుందని దేవుణ్ణి కూడా రాజకీయాలలోకి అతీతులుగా కాకుండా చేసి చంద్రబాబు నాయుడు గారు ఒక్కలే ఈ ఈ చరిత్రలో మునిగిపోతారు, మిగిలిపోతారని చెప్పి మనం చేస్తా ఉన్నా. అంటే ఆ తిరుపతి లడ్డు అంటే ప్రతి ఒక్కరు కూడా ఆప్యాయతగా ఈ కులాలకి మతాలకి అతీతంగా తీ తీసుకుని ఒక పవిత్రంగా భావించేటటువంటి ఆ లడ్డూను కూడా తినకుండా చేయాలి ఆయన. ఆ విధంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా దేవుణ్ణి కూడా ఆయన ఈ చేసిన వాగ్దానాలు కప్పిపుచ్చడం కోసం ఈరోజు ఇలా చేస్తా ఉన్నారు. ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నారు. ఈ వంద రోజుల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఇక్కడ దేవుడు గుడి ముందు నుంచి చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రానికి ఆయన చేసిన వాగ్దానాలు ఇప్పటికే మొదలుపెట్టేవాళ్ళు, అమ్మఒడి ఇచ్చేవాళ్ళు, రైతు భరోసా ఇచ్చేవాళ్ళు, వరదల్లో సేవలు చేసే ప్రభుత్వం. అంతకుముందు కూడా మూడు సార్లు నాలుగు సార్లు వరదలు వచ్చినాయి, కరోనా వచ్చింది. ఆ రోజు కూడా ప్రభుత్వం ఎప్పుడు కూడా విఫలం అవ్వలేదు, ప్రజలు ఎప్పుడు కూడా రోడ్డు మీదకి రాలేదు. ఈరోజు రైతులు ఎంతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. నిజంగా ఈ నియోజకవర్గంలో చూస్తే లంక లంక ఒక రైతు సంతోషంగా లేడు. ఆ లంకలో ఉన్నటువంటి ఒక్క ఒక ఒక్క ఉన్నటువంటి ఒక నివాస యోగ్యం కూడా సరిగ్గా లేదు. అప్పుడు ఒక్కొక్క పసుపు రైతుకు ఎకరం పండిస్తే లక్ష రూపాయలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఈరోజు ఐదు వేలు ఇస్తాం, ఆరు వేలు ఇస్తాం, అది కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకే ఇస్తాం అని ఎంత దారుణంగా ఈరోజు పరిపాలన జరుగుతూ ఉందో ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఈ ఈ రాష్ట్రంలో విజ్ఞులైనటువంటి వారు ఉన్నారు, మేధావులు అందరూ కూడా ఆలోచించాలి. ప్రతిరోజు వాళ్ళు చేసే మాటలు, వాళ్ళు చెప్పిన మాటలని అమలు చేయడానికి తప్పించుకుంటూ ప్రతిరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన, అంతకుముందు ఉన్నటువంటి నాయకుల పైన మాటలు మాట్లాడడమే తప్ప ఎక్కడా కూడా ప్రజలకి మంచి చేద్దాం, మేలు చేద్దాం అనే ఉద్దేశం ఈ కూటమి ప్రభుత్వానికి లేదు. లేదంటే వాళ్ళ మీద దాడులు చేస్తాం, వీళ్ళ మీద దాడులు చేస్తాం, అక్కడికి వస్తే దాడులు చేస్తాం, మంటాడు వస్తే దాడులు చేస్తాం, బందరు వెళ్తే దాడులు చేస్తాం కాదు. ప్రజలకి మేలు చేయండి. మీరు అధికారం ఇచ్చారు ప్రజలు, తర్వాత ఎవరినైనా దాడులు చేయండి. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ప్రజలకి న్యాయం చేయండి. తప్పకుండా ప్రజలు చూస్తూ ఉన్నారు. రోడ్లు వేయండి, రోడ్లు వేయలేదన్నారు కదా, మేము మీరు రోడ్లు వేయండి. మీరు ఏదో ఇళ్ల స్థలాలు ఇస్తానన్నారు కదా, ఇక్కడ పామర్లు ఇళ్ల స్థలాలు ఇచ్చేస్తామన్నారు, వంద రోజుల్లో పాములంక బ్రిడ్జ్ కట్టేస్తానన్నారు. అవన్నీ ఎక్కడ కనపట్లేదు. కానీ ఏం జరుగుతున్నాయో ఈ నియోజకవర్గం అంతా తెలుసు. ప్రజ వాళ్ళకి కూడా మేము సమయం ఇస్తాం, తప్పకుండా అవన్నీ కూడా ఎండగట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, పామరు నియోజకవర్గంలో ఎవరి మీద దాడి జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఈ సమాజంలో ఏమైనా తక్కువ చూసినా సహించేది లేదని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. పోరాటం చేస్తాం, దేనికైనా సిద్ధంగానే ఉన్నాం. ఒకవేళ కేసులు పెడతారా పెట్టండి, దానికి కూడా దానికి కూడా రెడీగానే ఉన్నాం. తప్పకుండా ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పామరు నియ నియోజకవర్గం నుంచి వచ్చిన మా కుటుంబ సభ్యులందరూ కూడా ఒకటే ఈరోజు వెంకటేశ్వర స్వామిని కోరుకున్నాం. ఆ కూటమి ప్రభుత్వానికి ఆ కూటమి ప్రభుత్వానికి బుద్ధి ప్రసాదించాలి. దేవుణ్ణి ఈరోజు రాజకీయాల్లోకి తీసుకొచ్చినటువంటి వాళ్ళని తప్పకుండా దేవుడు శిక్షిస్తాడు. ఆ కూటమిలో ఉన్న నాయకులు కూడా అందరినీ కూడా ఆ బుద్ధి బుద్ధి రావాలని ఆ దేవుణ్ణి కోరుకునే మేము రాజకీయాలు చేయడానికి టెంపుల్కి రాలేదు. మా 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 జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసే ముందు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని పాదయాత్ర చేశారు. పాదయాత్ర ముగించుకుని వెంకటేశ్వర స్వామి దర్శించుకుని ముగించుకున్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాల్లో వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఉత్సవాల్లో పాల్గొన్నారు. అటువంటి నిబద్ధత కలిగినటువంటి నాయకుడిని వెంకటేశ్వర స్వామికి దూరం చేద్దామంటే అది దేవుడు దేవుడు దూరం చేయాలి తప్ప ఈ చంద్రబాబు నాయుడు లేకపోతే ఇంకో నాయకుడు ఇంకొక నాయకుడు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు దూరం చేస్తే అది జరిగేది కాదని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తాం.